ఆయన మాట్లాడిన మాటలల్లా బలమైన రీజనే ఉందనిపిస్తుంది. అందులో మెయిన్ వచ్చేసి బంకచర్ల ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతుండేమో అనిపిస్తుంది. ఏమనంటే ఆయన ఏమంటుండు, గోదావరి వాటర్ వేస్ట్ అవుతున్నాయి కాబట్టి నేను బంకచర్ల ప్రాజెక్ట్ కడుతున్నా అని సాకు చెప్తుండు. కానీ మన దిక్కిటు చూస్తేనేమో మేడిగడ్డ ప్రాజెక్ట్ ఎక్కడిదక్కడ ఎండిపోయింది, దాన్ని బాగు చేసి నాదుడు లేడు, దాన్ని పట్టించుకున్న దిక్కే లేదు, అట వెళ్ళిపోయింది. ఇంకో దిక్కు ఏంటిది, వీళ్ళు బంకచర్ల ప్రాజెక్ట్ వీళ్ళు కట్టేసుకుంటారు. ఒకవేళ మన మేడిగడ్డ ప్రాజెక్ట్ బంకచర్ల ప్రాజెక్ట్ అయిపోయే లోపు బాగు చేయకపోయినా, మేడిగడ్డ ప్రాజెక్ట్ గురించి పట్టించుకోకపోయినా, వాళ్ళు మనకన్నా ముందు ఈ బంకచర్ల ప్రాజెక్ట్ ఓపెన్ చేస్తే, అది షురూ చేస్తే మాత్రం గోదావరి వాటర్ వాళ్ళకి వెళ్ళిపోతాయి, మన మేడిగడ్డ మాత్రం అట్లనే ఎండిపోతుంది. ఇంకా అర్థం చేసుకొని మన వాటర్ వాళ్ళకి వెళ్ళిపోతాయి, కథం. ఇక తెలంగాణకి అప్పుడు మళ్ళీ నీళ్ళ కరువు వచ్చేస్తుంది. నాకు తెలిసి ఆయన ఈ డైరెక్ట్గా చెప్పలేక ఇండైరెక్ట్గా మనల్ని మభ్యపెట్టడానికో లేకపోతే మనల్ని మ్యానిపులేట్ చేయడానికో ఈ మాటలు మాట్లాడినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ కోసం వాళ్ళు ఏం చేసిర్రు, తెలంగాణను పాలించినప్పుడు వాళ్ళ బుద్ధి ఏంది అనేది మనకు అందరికీ తెలుసు. అసలుకైతే chandra babu naidu నేను కాళేశ్వరం మీద ఎట్లాంటి కంప్లైంట్ ఇవ్వలేదు, నేను దాని మీద ఎట్లాంటి కుట్రలు చేయలే అన్నాడు. కానీ ఆయన టూ థౌజండ్ ఎయిటీన్లోనే కాళేశ్వరం సంబంధించి కంప్లైంట్ ఇచ్చిండు. టూ థౌజండ్ సెవెంటీన్లో దిండి, పాలమూరు, భక్త రామదాసు వీటి మీద కంప్లైంట్ ఇచ్చిండు. రెండు వేల పదిహేడులో తుమిలి, భక్త రామదాసు, ఇట్లా ఒకదానికి ఒకటి కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాడు. అది పక్కకు పెడితే సెంట్రల్ గవర్నమెంట్కి గతంలో చంద్రబాబు నాయుడుతోని, అదే ఆంధ్రాతోని సంబంధం లేదు, అంటే ఇంపార్టెన్స్ లేదు, ఆంధ్రాతోని ఎట్లాంటి సంబంధం లేదు, పొత్తు లేదు. కానీ ఇప్పుడు chandra babu naidu support central గవర్నమెంట్కి చాలా అవసరం. దాన్ని అదునుగా వాడుకొని chandra babu naidu వెనకెనక చేయాల్సిన కుట్రలు చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే already Palamuru project eighty percent complete అయిపోయింది. దాని మీద డిపిఆర్ మనం ఎప్పుడో సబ్మిట్ చేసినాం, అది ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ అది ఇప్పుడు వస్తుందా రాదా అనేది తెలియదు. మరి దాని వెనుక ఎవరున్నారు అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు.